ఎప్పుడు ఆగిపోయిందంటే మనం సాధారణంగా ఏ వివాహాల్లోనైనా కూడా మానవ వివాహాల్లో అమ్మవారి అంటే అక్కడ అమ్మాయి తరపు అబ్బాయి తరపు ముత్తాత పేరు గోత్రము తాత పేరు తండ్రి పేరు చెప్తాం అలాగే అబ్బాయి యొక్క ముత్తాత పేరు తాత పేరు తండ్రి పేరు ఇలా చెప్తాం గోత్ర ఇక్కడ పార్వతీ పరమేశ్వర కళ్యాణం జరుగుతుంది ఆ గోత్రం మనకు వచ్చేసరికి మంత్రం ఆగిపోయింది ఏం చేయను తోచలే ఎందుకు తోచలే మనకు ముత్తాత ఉంటే ముత్తాత పేరు చెప్తాం తాత తాత ఉంటే తాత పేరు చెప్తాం తండ్రి ఉంటే తండ్రి పరమేశ్వరునికి అని అంటున్న ఒక నామం ఉంది అజా జనమ అంటే అసలు జన్మనే లేనటువంటి వాడు పరమేశ్వరుడు జన్మనే లేనటువంటి వానికి ఎవరు తండ్రి అని చెప్తాం ఎవరు తాత అని చెప్తాం ఎవరు ముక్తాత అని చెప్తాం ఏ గోత్రం అని చెప్తామో అవినీతికి అర్థం అందుకే మంత్రం అయిపోయింది అయిపోగానే ఏం తోచకుంటే తోచుకుంటే నారదుడు వీటా వీణా వీణా యొక్క వీణను మీటుకుంటూ కూర్చున్నాడు చక్కటి ధ్యానంలో ఓంకార ధ్యానం చేస్తాడు ఏంటయ్యా ఇక్కడ మంత్రాలను బోధపడక ఇబ్బంది పడుతున్నాము నువ్వు వేలు వాయించి కూర్చుంటున్నావు ఎందుకంటే బ్రహ్మాన మానస కదా మరి ఇటువంటి యొక్క సందేహాలను కూడా ఆయన నివృత్తి చేయాలి అని చెప్పి ఆయనను ఒక్కసారి మేలు కొలుపు చేశాగానే ఏంది అని చెప్పంటే ఇక్కడ మంత్రం ఆగిపోయింది ఇక్కడ తాత పేరు చెప్పాలి తండ్రి పేరు చెప్పాలి గోత్రం చెప్పాలి ఏం చెప్పాను అని చెప్పగానే అప్పుడు నారదుడు ఏం చెప్పాలంటే మనందరికి వెర్రి గాని స్వామివారికి ఏం పోతా అని పనివర్ ఎవరు తాత ఎవరు తండం చెప్తామని చెప్పి ఋషులందరూ కూడా బాగా ఆలోచించి ఒక గోత్ర ప్రవలను నిర్ణయం చేశారు ఏమిటా గోత్రం అంటే నేను చెప్తాను పరశివ శివ సదాశివ ఈశ్వర మహేశ్వర పంచానుషేయ ప్రవరామిత పరశివ గోత్రోయ అన్నారు ఇందులో ఏమైనా కొత్త పేర్లు రాస్తున్నాయి పరశివ శివ సదాశివ ఈశ్వర మహేశ్వర పంచాభిషేయ ఇంద్రవారం తాతపే గాని తండ్రి గానీ వినొస్తుందా అసలు ఏం దోసలే అందుకే పరశివ గోత్రము అనేటువంటిది ఒక నిర్ణయం చేశారు అంటే ఇక ఏదైనా కూడా అంతకంటే ముందు లేకపోతుందని పరశివ అంటారు అమ్మవారి నామాల్లో కూడా పూర్వజ అని ఉంటది లలితాసాహసలు పూర్వజ అంటే ఏమిటి ఏది ఉందో దానికంటే ముందున్నది ఏముంది మా తాత అంతకుముందున్నది రాజులు అంతకంటే ముందున్నది దేవతలు అంతకంటే ముందున్నది పూర్వజ అమ్మవారు కాబట్టి అన్నిటికీ మొట్టమొదటి యొక్క ఆద్య కుటుంబేనే పార్వతీ పరమేశ్వరుడు తప్ప అంతకంటే ముందు ఎవరు లేరు కాబట్టి అమ్మవారి యొక్క గోత్రాన్ని పరశక్తి అని నిర్ణయం చేశారు స్వామివారిది పరశివ అమ్మవారిది పరశక్తి గోత్రం ఇచ్చాశక్తి అని అమ్మవారికి నిర్ణయం చేశారు చూడండి కాబట్టి మొత్తం జగత్ కళ్యాణ కర్తలే మొత్తం ఈ సృష్టికి మొట్టదోది దైవమే పార్వతీ పరమేశ్వరుడు వారికి వారి ఎరువులు కంటే ముందు ఏమీ లేదు ఈ ప్రపంచం కాబట్టి అవినీతిని ఒక ఆగమోక్తంగా తయారు చేసి స్వామివారి యొక్క గోత్ర పదవులు మనకు అందించారు